రైట్ ముఖ్యంగా ఐడి రాకేష్ రెడ్డి గారు మన రీసెంట్ గా కూడా డిబేట్ లో చూసినాము జై తెలంగాణ ఊకే అనద్రబాయి అనే మాట మాట్లాడి ఎందుకు కోపం ఎందుకు వచ్చింది మీకు నువ్వు తప్పది జై తెలంగాణ జై తెలంగాణ అంటాను అన్నాను జై తెలంగాణకు అందరికన్నా ముందు నిలబడి ప్రాణాలు ఇస్తామని చెప్పాను కానీ ఒక కుటుంబం గురించి అనద్దన్నాను తెలంగాణ సాంప్రదాయాలు సంస్కృతికి తన అస్తిత్వానికి ఇబ్బంది అయినప్పుడు జై తెలంగాణ కాదు ప్రపంచంలో ఎవరిదో కొట్లాడతాం కానీ ఒక కుటుంబం లిక్కర్ వ్యాపారం చేస్తున్న జై తెలంగాణ ఒక లిక్కర్ టెలిఫోన్ ట్యాపింగ్లు చేస్తే జై తెలంగాణ లేకపోతే పార్కాయతీల పంచాయతీలకు జై తెలంగాణ దీనికి సంబంధం అంటే జై తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ అస్తిత్వానిక లేకపోతే ఒక కుటుంబం అస్తిత్వానిక దీని గురించి అన్నాను రెండోది రాష్ట్రం విడిపోయిన తర్వాత సార్ తెలుగు వాళ్ళందరం విడిపోయిన తర్వాత విడిపోయి కలిసిందాం అన్నా కలిసిందాం అనుకున్నాం అంతే కలిసి ఉంటున్నాం కూడా కలిసి ఉంటున్నాం కూడా మళ్ళా ఎందుకు ఒకవైపు ఏమో చీకట్లలో వ్యాపారాలు చేస్తారు గత ప్రభుత్వంలో ఉన్న మ్యాక్సిమం అధికార వ్యవస్థ కావచ్చు రాజకుటుంబం కావచ్చు మొత్తం ఆంధ్ర వాళ్ళతోనే వ్యాపారాలు అవును మేఘాకృష్ణ రెడ్డికే కాంట్రాక్టర్లు లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొత్తం వేల కోట్ల కాంట్రాక్టర్లు మరి అప్పుడేమో అన్నీ చేస్తారు మళ్ళీ ఇప్పుడు మళ్ళా తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టడానికి ఆంధ్ర అనే పదాన్ని వాడడం కుటుంబ ఇబ్బందులకు కరెక్ట్ కాదని చెప్పాను తెలంగాణ అస్తిత్వం గురించి అందరికన్నా ముందు కొట్లాడింది మేము కొట్లాడతాం మేము అక్కడ తెలంగాణ అస్తిత్వం గురించి జరగలేదు చర్చ ఒక కుటుంబానికి నొత్తి తెలంగాణ తేడా ఎందుకు వెళ్తామండి తెలంగాణ కడుపు నొప్పి తెలంగాణ ప్రజలు ఎప్పుతారు కానీ ఏదో ఒక కుటుంబానికి కడుపు నొప్పి మేము అందరం వల్ల ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కావాలని మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటారా బీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ అనుకూల మీడియా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఒకటే అండి చిన్న ఉదాహరణ చెప్తా అంటే గత మాజీ ముఖ్యమంత్రి కూడా ఒక్కటి చెప్తా సార్ తెలంగాణ సమాజం అతను ఉద్యమం అప్పుడేమో విమోచన దినం జరుపుకున్నాడు సెప్టెంబర్ పది అవును తర్వాత అదేంది అన్నాడు విమోచన దినం అంటే ఏంది అన్నాడు వీలిన దినం అన్నాడు అంటే ఇంత దుర్మార్గంగా రాజకీయ నాయకులు రెండు నెలలు ఉంటాయా ఒకటి మా పూర్వీకులు మా పూర్వీకులు మా జాతి మహిళలు ఏ కులమైన ఏ మతమైనా తెలంగాణలో బట్టలిప్పి బతుకమ్మలాడిచ్చి సన్నమూనలు కన్నిచ్చిన పాలక బతు రక్తం దాగిన ఆ కషాయి మొక్కలని నిజాం రాజుని అసెంబ్లీలో కీర్తిస్తాడా నరాంతకుడైన నిజాం రాజుని మానాలల్లా కారం పూడు తల్లి మానవ బంగాలు చేసిన జాతిని పొగుడతాడండి ఎంత దుర్మార్గుడు అతను అప్పటి నుంచి ఇది న్యాయమా భవిష్యత్ తరాల చరిత్ర మామూలుగా ఉండదు ఆ కుటుంబంది ఇంకొకటి చెప్తాను అమారా ఏదో దీక్ష చేసిండు దొంగ దీక్ష నింస హాస్పిటల్ నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంచువెత్త అండి ఒక మంద కృష్ణ మాదిగారు అని చూడండి రాము ప్రొఫెసర్ జయశంకర్ నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంతం చేస్తాడా అర్ధరాత్రి అరెస్ట్ చేపిస్తాడా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన ఉద్యమకారులు అండి వాళ్ళు అవు బస్తా మంద కృష్ణ మాదిగారు ఆ అంటే ఇక ఆ కుటుంబం ఏం చేసిన వెళ్ళిపోయి మరి నేనేమంటున్నా అంటే ఇంకా రాజ్యాంగంలో మాకు ఏది వర్తించదని ఒక రాసుకుంటే అయిపోతుంది కదా స్పెషల్ ఆర్డినెన్స్ రాజ్యాంగం కూడా కదా సార్ కేసీఆర్ నేను అదే అంటున్నాను ఆయన ఏదైనా మారుస్తాను ఇంకా మార్చడం కాదు ఆ కుటుంబానికి రాజ్యాంగం వర్తించదు లిక్క సారా వ్యాపారం సారా వ్యాపారానికి తెలంగాణ ఆత్మగౌరవం సంబంధం అండి చెప్పండి ఒకటి నిన్నగాక మొన్న మాజీ పార్లమెంట్ సభ్యురాలు ప్రస్తుత శాసన మండలి సభ్యురాలు గౌరవనీయ కవిత గారు అనుకుందాం నేను ఎవరో టూ డేస్ బ్యాక్ ఒక అడిగారు ఏదో ఆంధ్ర బిర్యానీ గురించి అవును కేసీఆర్ సార్ చెప్పలేదు అవునే ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో పెండలాగుంటుంది అంటే మీ కుటుంబం పోయి నగరిలో పోయి రొయ్యల పులుసు బిర్యానీ తింటే మేము లొట్టలేసుకోవాలా మీరు పెండ్ అంటే పెండాలలో మేము ఇది ఇదే ఇది ఎక్కడ ప్రజా సమయం అంటే ఇంకా మళ్ళీ తెలంగాణ అమాయక ప్రజలు రెచ్చగొడతారనే బాధ ఆవేదనలతో తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి అన్నాను ఇది నిత్య నూతనమై వెలుగే రాష్ట్రం కానీ మీరు ఆ విధంగా అన్నప్పుడు అంటే మీ వైఖరి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది పన్నెండవ సంవత్సరం నడుస్తుంది అభివృద్ధి దిశగా ప్రయాణించాలి పయనించాలి కానీ జై తెలంగాణ అన్న అనకపోయినా కూడా మీ మనసులో ఉంటుంది ముఖ్యమంత్రి మనసులో ఉంటుంది తెలంగాణ ముఖ్యమంత్రి కాదు తెలంగాణ వాడు ప్రతి ప్రతి గుండెలో ఉంటుంది కెమెరామెన్ గుండెలో ఉంటుంది మీ యాంకర్ గుండెలో ఉంటుంది మా డ్రైవర్ గుండెలో ఉంటుంది ప్రతి ఒక్కరి గుండెలో ఉంటుంది అది అంటే ఈ లోకల గుండెలు ఉంటుంది కానీ కొత్తగా వచ్చినాయి ఏ గుండెలు ఏమన్నా కాల్వకుల గుండెలు లేకపోతే తన్నీరు అరిచరావు గుండె అంటే పెట్రోల్ పోసుకొని అగ్గి పెట్టి దాసుకున్న గుండె దడదళ అంటదా శ్రీకాంతచారి దడదళ అన్నది అయితేనే పెట్టు పెట్రోల్ పోసుకున్నాడు రైట్ మహినాబాద్ యాదిరెడ్డి గుండె తిలదాడు అన్నది తెలంగాణ అయితేనే ఢిల్లీ పోయి ఊరు పెట్టుకున్నాడు అండి ఊరు పెట్టుకున్నాడు మళ్ళా నాకు పదాలు ఈ మధ్యన కొద్దిగా ఇబ్బందికరంగా తయారైంది కానీ ఏంటండి ఇది ఎవరు పడితే వాడు ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుబైంది ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండు మళ్ళీ అప్పు కూడా చేయతలంగా కనట పుట్టిన బిడ్డ మీద అప్పు చేసిండు పుట్టబోయే బిడ్డ మీద అప్పు చేసిండు కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండు తెలంగాణ ఆరబిడ్డలనే ఆర్టీసీ కండక్టర్లు అమ్మాయిల మీద ట్యాంక్ బండి మీద లాట్ చార్జ్ చేసిన్నారు. ప్రజాగాయకుడు గజ్జగట్ హిట్ టీవీ యాప్. నింద్రో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్, మూవీస్, డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించ